Praise Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము కదలని క్రైస్తవుడు. మన యొక్క వాక్య అంశము కదలని క్రైస్తవుడు. వాక్య భాగము మనము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూద్దాము. తాను నిలుచున్నానని తలంచు కొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి క్రైస్తవుడైనటువంటి క్రైస్తవుడుగా మారిన తర్వాత పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యము సెలవిస్తుంది. ప్రతి వ్యక్తి క్రైస్తవుడైన తర్వాత పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యము సెలవిస్తుంది. మనం ఒక ఇల్లు కూలిపోకుండా ఉండాలి అంటే ఒక ఇల్లు కూలిపోకుండా ఉండాలంటే దానికి మనము మంచి నాలుగు పిల్లర్స్ కంపల్సరిగా అవసరం ఉంటుంది. దానికి ఉన్నటువంటి పిల్లర్స్ కరెక్ట్ గా లేనట్లయితే ఆ ఇల్లు కూలిపోతుంది. అదే విధంగా నిజమైనటువంటి క్రైస్తవుడు నిజమైనటువంటి క్రైస్తవుడు పడిపోకుండా ఉండాలి అంటే నిజమైన క్రైస్తవుడు పడిపోకుండాలి అంటే మనము దానికి నాలుగు పిల్లర్స్ అవసరమైంది. నిజమైన క్రైస్తవుడు పడిపోకుండాలంటే వారికి కూడా నాలుగు పిల్లర్స్ అవసరం ఉంది. ఒక ఇంటికి ఏ విధంగా అయితే నాలుగు పిల్లర్స్ అవసరం ఉందో, ఒక నిజమైనటువంటి క్రైస్తవుడు క్రైస్త ప్రతి వ్యక్తి క్రైస్తవుడుగా మారిన తర్వాత పడిపోకుండా ఉండాలంటే, కదలబడకుండా ఒక క్రైస్తవుడు ఉండాలంటే అతడికి ఒక నాలుగు పిల్లర్స్ అవసరమై ఉన్నవి. అవి ఏంటి అనేది మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి తెలుసుకున్నాము. మొదటిగా మనము చూసినట్లయితే మొదటిగా మనం చూసినట్లయితే పరిశుద్ధత కలిగి ఉండడము పరిశుద్ధత కలిగి ఉండడము. ఇక్కడ మనము మీరు కడగబడి పరిశుద్ధ పరచబడితిరి అని వాక్యము సెలవిస్తుంది. మీరు కడగబడి పరిశుద్ధ పరచబడితిరి అని వాక్యము సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసు నామంలా అదేవిధంగా మన దేవుని ఆత్మయందు మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధ పరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తములో, యేసుక్రీస్తు యొక్క ఆత్మలో మనము కడగబడి పరిశుద్ధపరచబడినటువంటి వారమై నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. మనము సమస్తమైనటువంటి ప్రవర్తన యందు మనము పరిశుద్ధులమై ఉండాలి. కొర మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, నేను పరిశుద్ధనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులమై జీవించాలని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా మనము ఆల్రెడీ అంటే ప్రభు అయినటువంటి యేసు నామంలో దేవుని యొక్క ఆత్మయందు మనము పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. కనుక కదలబడనటువంటి క్రైస్తవుడుగా ఉండాలి అంటే, పడిపోకుండా క్రైస్తవుడుగా అలాగే ఉండాలి అంటే మనలో మొదటిగా పరిశుద్ధత అనేది ఉండాలి. మనలో మొదటిగా పరిశుద్ధత అనేది ఉండాలి. రెండవదిగా మనము చూసినట్లయితే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. మెలకువ కలిగి ప్రార్థన చేయాలని మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం మనము చూసినట్లయితే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని వాక్యము సెలవిస్తుంది. ఒక క్రైస్తవుడు తిరిగి పడిపోకుండా ఉండాలి అంటే పరిశుద్ధంగా ఉండాలి. ఏ ఆల్రెడీ మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. మన తండ్రి పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులమై ఉన్నాము. అయితే మన పరిశుద్ధ జీవితాన్ని మనము కొనసాగించాలి అంటే మనము మెలకువ కలిగి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మనము శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయడని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మెలకువ కలిగి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా విసుకక నిత్యము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. విసుకక నిత్యము ప్రార్థించే వారంగా ఉండాలి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం మనకి సెలవిస్తుంది. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలె ననుటకు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో మనము ప్రార్థన అనేది మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అదే విధంగా విసుకక ప్రార్థన చేయాలి. ఒక క్రైస్తవుడిగా మనము మారిన తర్వాత ప్రభు యొక్క సన్నిధానంలో మనము కదలబడకుండా పడిపోకుండా ఉండాలి అంటే మొదటిగా మనము పరిశుద్ధులమై ఉన్నాము. ఎందుకంటే మనము దేవుని యొక్క ఆత్మ ద్వారా కడగబడినటువంటి వారమై పరిశుద్ధులమై నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. మన తండ్రి పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులంగా ఉన్నాము. మనం తిరిగి పడిపోకుండానట్లు కదలబడకుండా ఉండాలి అంటే, మనము శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే మనము మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అదే విధంగా విసుకక మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి.
మూడవదిగా చూసినట్లయితే సహనము కలిగి ఉండాలి. మనము సహనము కలిగి ఉండాలి. సహించిన వారు ధన్యులు అని వాక్య భాగము వివరిస్తుంది. సహించిన వారు ధన్యులని యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో సహించిన వారిని ధన్యులని ఆ ధన్యులు అనుకొనుచున్నాము కదా అని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే సహనము కలిగి ఉంటారో వారు ధన్యులని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. క్రైస్తవుడుగా మనము మారిన తర్వాత, క్రీస్తులో మనము మారిన తర్వాత, క్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మనము సహనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము సహనము కలిగి ఉంటామో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా అంతము వరకు సహించాలని కూడా వాక్యము సెలవిస్తుంది. సహించేటువంటి వారంగా ఉండాలి. అది కొద్ది రోజులు కాదు, లేదా నువ్వు క్రైస్తవులుగా మారిన తర్వాత కాదు, అంతము వరకు మనము సహించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండు వచనము మనం ఒకసారి చూసినట్లయితే, మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడు రక్షించబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకు అంతం వరకు సహించువాడు రక్షించబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ప్రభు సన్నిధానంలో ప్రభు సన్నిధానంలో మనము అంతము వరకు సహించేటువంటి వారంగా ఉండాలి. అంతము వరకు సహించేటువంటి వారంగా ఉండాలి. నాలుగవదిగా మనము చూసినట్లయితే సమాధానము కలిగి ఉండాలి. నాలుగవదిగా మనం చూసినట్లయితే సమాధానము కలిగి ఉండాలి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మనము కలిగి ఉండాలి. క్రీస్తు అనుగ్రహించేటువంటి సమాధానమును మనము కలిగి ఉండాలి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము మనము చూద్దాము. క్రీస్తు అనుగ్రహించే సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు అనుగ్రహించేటువంటి సమాధానమును మనము కలిగి ఉండాలి. క్రైస్తవుడుగా మారిన తర్వాత క్రైస్తవుడుగా మారిన తర్వాత తిరిగి పడిపోకుండా ఉండాలి అంటే, నువ్వు ఒక కదలబడని క్రైస్తవుడుగా ఉండాలి అంటే నీవు సమాధానము కలిగి ఉండాలి. క్రీస్తు అనుగ్రహించే సమాధానంలో మీ హృదయంలో ఏలుచుండనీయుడని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా సమస్త మనుషులలో సమాధానము కలిగి ఉండాలని కూడా వాక్యము సెలవిస్తుంది. సమస్త మనుషులతో కూడా మనము సమాధానము కలిగి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, సత్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది.
కనుక మనము కడగ మనము కదలబడని క్రైస్తవులుగా ఉండాలి అంటే, పడిపోకుండా క్రైస్తవులుగా మనము జీవించాలంటే మనలో ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటంటే, మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో దేవుని యొక్క ఆత్మ ద్వారా కడగబడినటువంటి వారమై, పరిశుద్ధపరచబడినటువంటి వారమై, నీతిమంతులుగా ఆల్రెడీ తీర్చబడి మనము ఉన్నాము. అదే విధంగా మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. మొదటిగా మనము పరిశుద్ధత కలిగి ఉండాలి. రెండవదిగా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థించాలి, శోధనలో ప్రవేశించకుండానట్లుగా విసుకక ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా మనము సహనము కలిగి ఉండాలి. సహనము కలిగినటువంటి వారు ధన్యులని వాక్యము సెలవిస్తుంది. అంతము వరకు కూడా మనము సహనంతో ఉండాలని వాక్యము సెలవిస్తుంది. నాలుగవదిగా చూసినట్లయితే మనము సమాధానాన్ని కలిగి ఉండాలి. క్రీస్తు అనుగ్రహించేటువంటి సమాధానంలో మనము కలిగి ఉండాలి. సమస్త మనుషులతో కూడా మనము సమాధానము కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ నాలుగు లక్షణాలు నీలో కలిగి ఉంటావో నీవు కదలబడని క్రైస్తవుడుగా ఉంటావు, పడిపోకుండా క్రైస్తవుడుగా నువ్వు ఉంటావు. కనుక మనము క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా మనము పాటించాల్సినవి, మొదటిగా మనము పరిశుద్ధంగా జీవించాలి, ప్రార్థించే వారంగా ఉండాలి, అన్ని విషయాలలో సహనం కలిగి ఉండాలి అంతము వరకు. అదే విధంగా అందరితో సమాధానము కలిగి ఉండాలి, మనుషులందరితో కూడా మనము సమాధానము కలిగి ఉండాలి. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో మనము కదలబడని క్రైస్తవులుగా ఉంటామో, పడిపోనటువంటి క్రైస్తవులుగా ఉంటామో. కనుక క్రీస్తును అంగీకరించిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, రక్షించబడిన తర్వాత నువ్వు ఆల్రెడీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఆయన ఆత్మయందు కడగబడి నువ్వు పరిశుద్ధపరచబడిన వాడవై నీతిమంతురాలుగా నీతిమంతుడుగా తీర్చబడి ఉన్నాము. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులమై ఉంటున్నాము. కనుక ప్రార్థన అనేది విస్ విసుకక విడవక చేసేటువంటి వారంగా, మెలకువ కలిగి ఉండి సహించే వారంగా, అందరితో సమాధానంగా ఉండేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనము కదలబడనటువంటి క్రైస్తవులుగా, పడిపోనటువంటి క్రైస్తవులుగా ఈ లోకంలో మనము అంతము వరకు జీవిందము కాక. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకి సహాయము చేయును గాక, మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.